హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి శక్తి పీఠమైన అలంపూర్లోని జోగులాంబదేవి దగ్గరికి వెళ్తున్నాం. కర్నూలు నుంచి అలంపూర్ వెళ్ళటానికి మినిమం వన్ అవర్ పడుతుంది. మేము డైరెక్ట్ బస్కి వెళ్దాం అనేసరికి మాకు బస్సు మిస్ అయింది బస్ స్టాండ్కి వెళ్ళేసరికి. సో అందుకోసం బస్ ఇంకొక బస్ కోసం వెయిట్ చేయాలంటే మాకు అక్కడ గుడి క్లోజ్ చేస్తారు. అందుకోసం మేము వేరొక బస్సుకు వెళ్ళాము. కర్నూలు నుంచి అలంపూర్ చౌరస్తాకి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. అన్ని తెలంగాణ బస్సులు, ఏపీ బస్సులు ఏమీ లేవు. అలంపూర్ చౌరస్తాకు వెళ్ళాలంటే ముందుగా ఈ నది దాటి వెళ్ళాల్సిందే. ఈ నది వచ్చేసి తుంగభద్రా నది. వర్షాలు పడడం వల్ల ఎక్కువ వాటర్ వదిలారు తుంగభద్రా నదిలోకి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ వాటర్ ఉన్నాయి తుంగభద్రా నదిలో. అలంపూర్ చౌరస్తాకు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మనకు నెంబర్ ఆఫ్ ఆటోస్ ఉంటాయి. టెంపుల్ దగ్గర, మెయిన్ టెంపుల్ దగ్గర మనకు డ్రాప్ చేస్తారు. అక్కడ నుంచి పర్ హెడ్ ఫార్టీ రూపీస్ తీసుకుంటారు ఆటో వాళ్ళు. మేము ఆటోలో టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అలంపూర్ చౌరస్తా నుంచి జోగులాంబ టెంపుల్ వరకు రావడానికి మినిమం హాఫ్ అన్ అవర్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ పడుతుంది. మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఈ జోగులాంబ టెంపుల్కి మరొక పేరుంది, దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. గుడి దగ్గరికి వచ్చేసాము. మెయిన్ గేట్ ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, గుడి లోపలికి. ఈ టెంపుల్లో శివలింగాలు చాలా ఉన్నాయి. దర్శించుకోవడానికి minimum one hour two hours పడుతుంది. అందుకే ఈ అలంపూర్కి మరొక పేరుంది, సెకండ్ కాశీ అని పేరు పిలుస్తారు. ఇందులో కోటి లింగాలు ఉన్నాయంట ఈ అలంపూర్లో. అమ్మవారి టెంపుల్ వెళ్ళడానికి ఒక రూటే కాకుండా లోపల నుంచి చాలా రూట్స్ ఉన్నాయి మెయిన్ టెంపుల్ వెళ్ళటానికి. ఇక్కడ చాలా గేట్స్ ఉన్నాయి, ఎలా అయినా వెళ్ళొచ్చు మనము. మేము ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్లో నుంచి వెళ్ళాం. ఇక్కడ కనిపిస్తుంది కదా మెయిన్ టెంపుల్. ఇవన్నీ శివలింగాలు. మళ్ళీ వద్దాం ఇక్కడికి. ఇక్కడ కనిపిస్తుంది కదా మెయిన్ టెంపుల్. ఇక్కడ మ్యూజియం ఉంది. ఇక్కడ గుడి లోపలికి వెళ్తూ ఉంటే మా అమ్మ కాలు కడుక్కొని రా అని చెప్పింది. కింద చూడు వాటర్ వస్తూ ఉన్నాయని చెప్పింది. ఇక్కడ చూడండి, చిన్న హోల్స్లోంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. ఇక్కడ twenty four by seven water వస్తూనే ఉంటాయంట. ఎక్కడి నుంచి వస్తాయో వాటర్ అయితే నాకైతే తెలియదు. ఇక్కడ అన్ని హోల్స్లోంచి వాటర్ వస్తూ ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించింది ఇక్కడ వాటర్ రావడం. నేను ఇదే ఫస్ట్ టైం ఏ టెంపుల్లో ఇలా వాటర్ రావడం నేనైతే చూడలేదు. నాకు చాలా బాగా అనిపించి ఇక్కడే ఒక టూ మినిట్స్ పాటు ఉన్నాను. ఇంకా ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి బయలుదేరాను. ఇంకా లోపలికి ఇలా ఎంట్రన్స్ అవుతూ ఉంటే ఇక్కడ శివుని గుడి కనిపించింది. ముందుగా శివుడు ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ శివలింగాన్ని దర్శనం చేసుకున్నాము.
తర్వాత బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్. గుడి క్లోజ్ చేస్తారని చెప్పేసి ముందుగా లోపలికి వెళ్ళాం. లోపల ఫొటోస్ తీయటానికి వీల్లేదు. లోపల స్పర్శ దర్శనం చేసుకోవటానికి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. స్పర్శ దర్శనం అంటే దేవుని విగ్రహం తాకి రావచ్చు, తాకి దండం పెట్టుకోవచ్చు. ఒకవేళ అభిషేకం అవి అటువంటివి ఏమన్నా చేయాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ లోపల లింగం అలా ఉంటుంది చూడండి. ఇక్కడ లోపల ఇక్కడ లోపల శివయ్య ఉన్నాడు కదా, ఆ శివయ్య పేరు బాలబ్రహ్మేశ్వర స్వామి. అక్కడ దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి, గోపాలకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, ఈ పక్కనే ఆంజనేయ స్వామి, రావి చెట్టు ఇవన్నీ దర్శించుకున్నాను. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడే బాలబ్రహ్మేశ్వర స్వామి గోపురం. అప్పటి గుడులు కాబట్టి ఇలా ఉన్నాయి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఇంకొక శివలింగం కూడా ఉంది. అక్కడ కూడా దర్శించుకుందాం శివుణ్ణి. అప్పటి కాలం గుడి కాబట్టి ఇక్కడ ఏ పెయింటింగ్ వేయలేదు చూడండి. ఇక్కడ నుంచి లోపల వెళ్దాం. ముందుగా ఇక్కడ నంది నందిని దర్శనం చేసుకుని లోపలికి వెళ్తున్నాం, శివలింగం దర్శనం చేసుకుందామని. బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్లో దర్శనం చాలా తొందరగా అయిపోయింది. ఎక్కువ మంది లేరు కాబట్టి ఐదు నిమిషాల్లో దర్శనం అయిపోయింది. అలా వెళ్ళి అలా వచ్చేసాం బయటికి. పండగలు ఉన్నా ఏదన్నా ఉన్నా ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకొని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళటానికి మనకు ఇంకొక దారి ఉంది అమ్మవారి గుడికి వెళ్ళటానికి. ఇక్కడ కనిపిస్తుంది కదా తుంగభద్ర నది. అమ్మవారిని దర్శనం చేసుకొని తుంగభద్ర నది దగ్గరికి వెళ్దాము. గుడి క్లోజ్ చేస్తారు ట్వెల్వ్ థర్టీ అయితే, అందుకు అమ్మవారి దర్శించుకుందామని ముందు మేము జోగులాంబ దేవి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ టెంపులే జోగులాంబ దేవి టెంపుల్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, టూ మినిట్స్ ఉంటే నా మొబైల్ హుండీలో పడిపోయేది. ఎందుకంటే నేను గుడి లోపల వీడియోస్ తీయకూడదంటే పొరపాటున వీడియో తీసి డిలీట్ చేశాను. అక్కడ పంతులు మొబైల్ అడిగారు, నేను ఇవ్వలేదు. ఎందుకు అని అడిగాను. అక్కడ పోలీస్ చెప్పారు, నువ్వు వీడియోస్ తీయడం వల్ల అక్కడున్న పంతులు నీ మొబైల్ని హుండీలో వేయాలనుకున్నారు. నేను అక్కడ వీడియోస్ తీయలేదని చెప్పేసరికి నా మొబైల్ బతికిపోయింది. ఇక్కడ గుడి టైమింగ్స్ వచ్చేసి ఇవి అండి. మనం పూజ, స్పర్శ దర్శనం అటువంటివన్నీ చేయొచ్చు. అభిషేకాలు అవన్నీ చేయాలంటే ఇక్కడ అమౌంట్ ఉంది చూడండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా మెయిన్ గోపురం లోపల అక్కడ అమ్మవారు ఉంటారు, జోగులాంబదేవి అమ్మవారు. మొబైల్ తీసుకోపోవచ్చు కానీ ఫొటోస్ వీడియోస్ తీయకూడదు. లోపల చుట్టూ ఇలా అమ్మవారికి ఒక కొలను ఉంది. అమ్మ కొలను పైన అమ్మవారు విగ్రహము. అమ్మవారిని దర్శించుకొని బయటకు వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు హారతి టైము, అది కూడా దర్శించుకొని వెళ్ళమని చెప్పారు. ఇంకా ఫైవ్ మినిట్స్ అక్కడే ఉండి హారతిని చూసుకొని మేము బయలుదేరాము. ఒంటి గంట కల్లా గుడి క్లోజ్ చేసేస్తారు హారతి ఇచ్చి. ఇక్కడ నుంచి మనకు ఇంకా ఫొటోస్ వీడియోస్ ఇక్కడ బాగా తీసుకోవచ్చు మనము.
ఇక్కడ లడ్డు కౌంటర్, ప్రసాదం కౌంటర్. ఇక్కడ నుంచి లడ్డు కౌంటర్ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ ఇంకా పాతకాలం నాటి శివాలయం టెంపుల్స్ ఉన్నాయి అన్నీ. ఇక్కడ ఒక టెంపుల్ శివయ్యది, బయట ఒక నంది, లోపల ఒక నంది, మళ్ళీ శివయ్య. శివయ్యని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ బయటికి రాగానే చూడండి, ఇక్కడ నందికైతే తల లేదు, ఎక్కడ పోయిందో తెలియదు. ఇంకా పాతకాలం గుడి కాబట్టి అన్నీ ఇవన్నీ చూడండి. ఇవి ఇవైతే గుడి క్లోజ్ కావు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు దర్శనం చేసుకోవడానికి మనము. ఇక్కడ చుట్టూ ఇంకా అన్ని శివలింగాలే చూడండి. ఇక్కడ ఈ శివలింగాలకు కొన్ని పేర్లు ఉన్నాయి, కొన్ని పేర్లు అయితే అస్సలు లేవు. ఇక్కడ లోపల అన్ని శివలింగాలను దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఎలా తిరిగినా సరే మనము అక్కడక్కడే తిరుగుతుంటాం, బాలబ్రహ్మేశ్వర స్వామి అమ్మవారి టెంపుల్ దగ్గరే ఉంటాము. ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ గేట్ దగ్గరికి వచ్చేసాము. మెయిన్ గేట్లో నేను ఫస్ట్ టూ శివయ్య విగ్రహాల్ని మర్చిపోయాను. గుడికి ఎదురుగా చూడండి ఇక్కడ శివయ్య టెంపుల్, ఇక్కడ కూడా ఇక్కడ కూడా శివయ్యని దర్శనం చేసుకుందాము. ఇక్కడ లోపల ఇంకొక అమ్మవారు ఉంది. ఇక్కడ గుడి క్లోజ్ చేశారు లోపల. ఇక్కడ ఎక్కడి నుంచి బయటకు వచ్చినా మనము మళ్ళీ బయటికి రావచ్చు. చాలా ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ పాతకాలం గుడి చూడండి ఇది. ఇక్కడైతే వెళ్ళటానికి కూడా లేదు, అంతా పగలగొట్టేశారు రాళ్ళతో. ఇవి కూడా శివలింగాలు. ఇక్కడ అక్కడికి లోపలికి వెళ్ళటానికి దారి లేదు. చూడండి ఎలా ఉందో, దారే లేదు లోపలికి వెళ్ళటానికి. ఇక్కడ రెండు శివయ్యలను దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి మనము కనిపిస్తుంది కదా ఎదురుగా తుంగభద్రా నది, ఇదంతా బ్రిడ్జి కనిపిస్తుంది కదా, అక్కడంతా తుంగభద్రా నది ఉంది లోపల. వెళ్దాం తుంగభద్రా నదికి ఇప్పుడు. ఇక్కడ ఫోటో షూటింగ్ అయితే బాగా చేసుకోవచ్చు, లొకేషన్ చాలా బాగుంది. కానీ జాగ్రత్త, వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. మేమైతే వెళ్ళినప్పుడు, ఇంతకుముందు వచ్చినప్పుడైతే ఇంత వాటర్ లేదు, కానీ ఇప్పుడైతే చాలా వాటర్ వదిలారు. చూడండి ఎంత వాటర్ ఉన్నాయో. అక్కడ కనిపిస్తుంది కదా ఎదురుగా, అక్కడ స్నానాలు కూడా చేయవచ్చు. అక్కడ పోయేటప్పుడు చూపిస్తాను ఇంకొక దారి.
మేము ఇలా వీడియోస్ తీసుకుంటూ ఒక అంకుల్ ఇక్కడ స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు చూడండి. అక్కడ అంకుల్ అంత పైనుంచి దుంకేసరికి మాకు చాలా భయం వేసింది. అక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఎక్కడన్నా కొద్దిగా మిస్ అయినామనుకో ఏదైనా ప్రాబ్లమే. కానీ అంకుల్ చాలా బాగా చేశారు, స్విమ్మింగ్ వచ్చు కాబట్టి. కొత్త వాళ్ళైతే ధైర్యం చేయకండి, ఇదైతే చెప్తాను. ఇంక ఇక్కడ నది దగ్గర నుంచి ఇంకా కిందికి బయలుదేరాము. ఇంకా చుట్టూ ఉన్న శివాలయాలన్నిటినీ దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి రావచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు అయితే గబిలాల చెట్టు, మొత్తం గబిలాలు ఉంటాయి చెట్టు మొత్తం. ఇక్కడ కూడా శివయ్య టెంపుల్స్ అన్నీ. ఇక్కడ గోశాల కూడా ఉంది, మధ్యలో వెళ్తూ ఉంటే గోశాల, ఆవులు ఉంటాయి. మా దగ్గర ఉన్న కొన్ని పండ్లని ఆవులకు పెట్టేశాము. చూడండి చెట్టుకి ఎన్ని గబిలాలు ఉన్నాయో, కానీ దగ్గరికైతే అవేం రాలే, వాటి పని అవి ఉన్నాయి, మా మీద మా మీదకైతే రాలేదు. ఈ గుడి అయితే ఎప్పుడు ఓపెన్ చేసే పెడతారు. ఇక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ గుడి ఎప్పుడు క్లోజ్ చేయరు. మెయిన్ టెంపుల్ అయితే అమ్మవారి టెంపుల్, బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్నే క్లోజ్ చేస్తారు. ఇక్కడ కూడా అన్ని శివలింగాలే. ఎండ అయితే మండిపోతుంది, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. ఇక్కడ ఉన్న శివలింగాలన్నిటినీ నేను దర్శించుకున్నాను. ఈ గుడిలో అయితే ఎవ్వరూ లేరు చూడండి మనుషులు. నాకు కొద్దిగా లోపలికి వెళ్ళాలంటే భయం వేసి కొద్దిగా దూరంలోనే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాను. ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ ఎందుకున్నారంటే ఈ శివలింగానికి పైన గోడకు చూడండి నాగమయ్యని పెట్టారంట, విగ్రహాన్ని చెక్కారు. అలా నాగమయ్య విగ్రహాన్ని అక్కడ పైన పెట్టారు శివలింగం గోడకి పైన చూడండి. ఇంకొద్దిగా ముందుకు పోతే ఇక్కడ కూడా ఇంకొక శివయ్య. ఇక్కడ ఎక్కడ వెళ్ళినా ఈ టెంపుల్లో శివలింగాలే ఎక్కువ కనిపిస్తాయి మనకు. గుడి నుంచి బయటికి వెళ్ళే దారిలో మళ్ళీ ఇంకొక రూట్ ఉంది గుడి దగ్గరికి లోపలికి ఎంట్రన్స్. అక్కడ కూడా ఇంకొక అమ్మవారు ఉందంట, అక్కడ వెళ్దాం.
ఏకవీర అమ్మవారు, కంచి కామాక్షి అమ్మవారు, బంగారు బల్లి, వెండి బల్లి. ఇట్లా గుడి నుంచి బయటికి రావాలి. ఇక్కడ కూడా పాత శివలింగాల టెంపుల్, ఇక్కడ దర్గా కూడా ఉంది. గుడి లోపల మసీద్ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళలేదని చెప్పేసి నేను కూడా మసీదులోకి వెళ్ళలేదు, బయట నుంచి దర్శించుకున్నాను. మసీదుకి ఎదురుగానే కంచి కామాక్షి దేవి ఏకవీర టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ లోపల నుంచి గుడికి వెళ్ళాలంటే మెయిన్ గుడికి మసీద్ దాటి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా ఇంకొక శివయ్య, పేరు మాత్రం అడగకండి, నాకు కూడా తెలియదు. ఇంకా ప్రసాదం పెడుతున్నారని చెప్పేసి గుడి నుంచి వెనక్కి వెళ్ళాలి. అమ్మవారి టెంపుల్ నుంచి ఇలా వెనక్కి వెళ్ళాలి. ఇంతకుముందు చెప్పాను కదా, మనం స్నానాలు చేయాలంటే ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మనము. ఇక్కడైతే సేఫ్. గుడి వెనక ఉంటుంది మనకు తుంగభద్ర నది వెళ్ళటానికి, స్నానం చేయటానికి. ఇక్కడ కొంతమంది సరదాగా వాటర్లో ఎంజాయ్ చేయాలన్న వాళ్ళు కూడా ఇక్కడ వెళ్తే బాగుంటుంది. మాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి నేను ఇక్కడ పండ్లు కొన్నాను. ఇది వచ్చేసి టెన్ రూపీస్. చాలా టేస్టీగా ఉంది, చెప్పకూడదు కానీ మాటల్లో తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇక్కడ ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ మనకు భోజనాలు కూడా పెడుతూ ఉంటారు. ఇక్కడ మేము భోంచేసి ఇంకా రిటర్న్ బయలుదేరాము. వచ్చిన దారిలోనే వెళ్ళాలి, ఇంకొక రూట్ లేదు. మళ్ళీ మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్తూ ఉంటే మధ్యలో ఇక్కడ చెట్టు దగ్గర నాగమయ్య పడవలు, నదిలో వెళ్ళే వాళ్ళ పడవలు. ఇదిగో మెయిన్ టెంపుల్ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ అమ్మవారి టెంపుల్ లోపల. మళ్ళీ వచ్చిన దారిలో బయటికి రావాలి. శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. జోగులాంబ దేవి దర్శనం అయితే ఇంకా అద్భుతంగా జరిగింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.